హాయ్ ఫ్రెండ్స్, ప్రతి గురువారం మనం బాబా గురించి చెప్పుకోవటం మనకి అలవాటండి. అదేవిధంగా ఈరోజు సాయి సచ్చరిత్రలోని 23వ అధ్యాయంలో ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పదలుచుకున్నాను. బాబా ఎంత సర్వజ్ఞుడో మనకు తెలుస్తుంది ఆ విషయంలో. ఒక యోగ సాధకుడు యోగాభ్యాసాలన్నీ నేర్చుకుని పతంజలి సూత్రాలు కూడా చదువుతాడు. కానీ అనుభవం లేకపోవటం వల్ల సమాధి స్థితిలో ఎక్కువసేపు ఉండలేకపోతాడు. ఈ విషయం గురించి బాబాని అడిగి తెలుసుకుందామని షిర్ది నానా సాహెబ్తో కలిసి వస్తారు. అయితే ఆయన వచ్చిన సమయానికి బాబా వారు ఒక రొట్టిని పచ్చి ఉల్లిపాయతో తింటూ ఉండటం చూస్తాడు. ఇదేంటి, ఈయనేమో రుచిలేని రొట్టిని పచ్చి ఉల్లిపాయతో తింటున్నాడు, ఇతను నా సంశయం ఎలా తీరుస్తాడు సందేహం అని కొద్దిగా ఆశ్చర్యపోతాడు, ఇలాంటి ప్రదేశానికి వచ్చానా అని. వెంటనే అతని మనసులోని విషయాన్ని గ్రహించి బాబా నానాసాహెబ్తో అంటాడు, ఎవరైతే ఉల్లిని జీర్ణించుకునే శక్తి కలదో వారే దాన్ని తినవలెను అని చెప్తాడు. ఇతనికి వెంటనే అర్థమైపోతుంది, నా మనసులో మాట బాబా బహిర్గతం చేశాడని. వెంటనే సంపూర్ణ శరణాగతి కోరతాడు బాబాని. తర్వాత తన సందేహాలు సంశయాలు అన్నీ ఆయన చెప్పి ఇద్దరు ఆయన ద్వారా అన్ని సందేహాలు తీర్చుకుని సంతోషంతో సంతుష్టి చెందిన వాడే తిరిగి ఊరు వెళ్ళిపోతాడండి. ఈ విధంగా రాయబడి ఉన్నది మన సచ్చరిత్రలో 23వ అధ్యాయంలో. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం, మనం కూడా ఒక్కొక్కసారి ఎవరినైనా ఎక్స్టర్నల్ యాటిట్యూడ్ చూసి ఇతనికి ఏమొచ్చి ఇలా అనుకుంటాము. అది చాలా పొరపాటుని ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకోగలుగుతాము. ఇదే విషయాన్ని చెప్పదలుచుకున్నాను. మరో అంశంతో కలుసుకుంటానని తెలియజేసుకుంటూ బై.